రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS. మరి శ్రమిక ఉద్యమాలకు బాసటగా ఉండే PERIYAR Q NEWS ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
మీది ఏ ఊరేనా?
అది కొత్తపల్లి.
కొత్తపల్లి. ఎక్కడికి వచ్చారు మీరు?
ఇక్కడికైనా
ఏమైంది ప్రాబ్లం?
కొంచెం గ్యాస్ లెక్క అవుతుంది, కొంచెం గ్యాస్ లెక్క మెడలు
ఉంటాడు అని ఉంటాడు సారు, చూడండి, పిలు సార్ అని.
లేదు,
లేడా? రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో మరి ప్రత్యేకమైన ప్రాథమిక ఆరోగ్య కేంద్రము ప్రజల కోసము, ప్రజాపాలనలో ప్రజలకు ముఖ్యంగా ప్రత్యేక వైద్యము, పేద ప్రజలకు ఇలా మనం చూసుకున్నాం లైవ్లో. అసలు మీరు దేనికోసం వచ్చిండ్రు, మీ బాధ ఏంటి, మీ ఇబ్బంది ఏంటి, అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మెడలు గుంజుతూనే శాత కాకుంటుంది అని చూపించుకుందామని వచ్చిన. కాకపోతే సారు లేరు
సార్ లేరు.
సార్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొత్తపల్లి
కొత్తపల్లి. ఎట్లా వచ్చిర్రు ఈడ దాకా?
ఇక వేరేటోళ్ళ బండి తీసి
మరి లేడు కదా, ఎట్లా?
ఇప్పుడైనా వాళ్ళు పన్నెండు ఒకటి దాకానే ఉంటారు సార్. పన్నెండు ఒకటి దాకానే ఉంటారు వాళ్ళు. ఈ టైం దాకా ఉండరు సార్,
మొత్తం నాలుగు గంటల దాకా ఉండరు.
ఉండరు వాళ్ళు. ఉండుడే పన్నెండు ఒకటి దాకా ఉంటారు సార్.
ఎక్కడ చూపించుకుంటావు?
ఇక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపించు, ప్రైవేట్.
ప్రైవేటు.
ఇక వాళ్ళు లేరు కదా సార్.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మీకోసం ఉన్నప్పుడు మరి ఆర్ఎంపీ దగ్గరికి ఎందుకు పోవాలనుకుంటున్నావు?
లేదు సారే లేకపోయినాక ఏం చేస్తారు సార్?
ఏం చెప్పాలనుకుంటున్నావు జిల్లా కలెక్టర్ గారికి, అలా మరి వైద్య శాఖ అధికారికి, జిల్లా అధికారికి?
శ్రీయుత గౌరవనీయులైన కలెక్టర్ గారికి అయ్యా మా మనవి మా మనవి ఏమనగా డాక్టర్ గారు ఇక్కడ ఉండాలే, లేకపోతే ఇబ్బంది అవుతుంది సార్, లేకపోతే ఇబ్బంది అవుతుంది సార్. దయచేసి మీరు డాక్టర్ ఉంచగలరని మా మనవి.
అంతే కావాలని చెప్తున్నారా, లేకపోతే మీ ఆవేదన మీ బాధ చెప్తున్నారా?
మా ఆవేదన చెప్తున్నాం సార్. కావాలని ఎందుకు చెప్తా సార్? కావాలని ఎందుకు చెప్తా సార్? మా బాధ చెప్తున్నా.
ఏ ఊరు మీది?
కొత్తపల్లి.
పేరు?
నర్సయ్య.
నరసయ్య. అంటే ఇక్కడ హాస్పిటల్లో వైద్యం అందుతుందని చెప్పేసి వచ్చిండ్రు, డాక్టర్ లేడు, ఇప్పుడు ఎక్కడికి పోతారు?
వచ్చినాం, లేడు. ఆర్ఎంపీ ఊళ్ళే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోతాం.
సరే, చూస్తుండండి. జై హో భారత్, జై భీమ్, జై భారత్ రాజ్యం.
తెలంగాణ.